ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివితే, అయితే దావీదు అరణ్యములోని కొండ స్థలముల యందును జీపు అను అరణ్యమున ఒక పర్వతమునందు నివాసము చేయుచుండెను. సౌలు అనుదినము అతనిని వెతికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని రక్షణ కాపుదల మనకుంటే ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, అపవాది ఎన్ని ప్రణాళికలు వేసినా మనని ఏమీ చేయలేరు. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను ఏ అపాయము మనల్ని ఏమీ చేయలేదని. అనగా దేవుని యొక్క మహాకృప మనకున్నప్పుడు, ఆయన చేయి మన మీద అడ్డుగా పెట్టి ఉన్నప్పుడు మనము సురక్షితముగా జీవించగలము. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ఎన్నో సమస్యలు, ఎన్నో రకాలైన శోధనలు మన చుట్టూ ఉన్నవారికి వస్తాయి, మనకు కూడా వస్తూ ఉంటాయి. అయితే అవి మనల్ని చుట్టినంత మాత్రాన మనకి ఏదో హాని జరుగుతుందని కాదుగాని వాటిలో నుండి మనము ప్రయాణించాల్సి ఉన్నదని మనము తెలుసుకోవాలి. ఈ రాత్రి లేఖన భాగమును మనము చూసినట్లయితే సౌలు అనుదినము దావీదు కొరకు వెతుకుతూ తనను చంపాలని చూశాడు. కానీ దేవుడు సౌలుకు దావీదును అప్పగింపలేదని వాక్యము తెలియపరుస్తుంది. సౌలు అనగా రాజు. ఒక రాజు ఒక సామాన్యమైన వ్యక్తి కొరకు వెతుకుతున్నప్పుడు అతడు ఏ మూల ఉన్నా, ఏ చోట దాక్కున్నా తప్పకుండా దొరికి తీరాలి. ఎందుకంటే అటువంటి శక్తి రాజు కలిగి ఉంటాడు. మన సీఎం లేదా పిఎం మన కొరకు వెతికితే, మన కోసం పేపర్లో స్టేట్మెంట్ వేస్తే మనం ఎన్ని రోజులు దాక్కోగలము చెప్పండి? ఎవరో ఒకరు మనల్ని అప్పగించేస్తారు కదా. మరి అదే విధముగా రాజైన సౌలు కూడా దావీదును గురించి వెతుకుతుంటే మాత్రం అతను దొరకడం లేదంట. ఏదో గుర్తుకు వచ్చినప్పుడు కాదు, అప్పుడప్పుడు కాదు, కానీ అనుదినము దావీదును వెతుకుతున్నాడు. ఎంతోమంది తన పనివారు, ఎంతోమంది తన సైన్యము ఎక్కడున్నా వెంటనే సందేశము అందిస్తున్నారు. అయినా సౌలు దావీదును పట్టుకోలేకపోతున్నాడు. ఆశ్చర్యకరమైన విషయము ఏమిటంటే ప్రియులారా, ఫిలిష్తీయులు కెయీలా అనే ప్రాంత ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని తెలుసుకొని కెయీలా ప్రజలను విడిపించాలని దావీదు వెళ్ళి యుద్ధము చేసి వారిని ఓడించి వారికి సహాయము చేస్తే దావీదు వారి ప్రాంతంలో ఉన్న విషయము రాజైన సౌలునకు వారు తెలియజేశారు. ఎక్కడుందండి న్యాయము? మనము సహాయము చేస్తే తీసుకుంటారు, మన ద్వారా మేలులు పొందుకుంటారు, మరలా మనకే వెన్నుపోటు పొడుస్తారు. దీనికి కారణము మనిషి యొక్క స్వార్థము. తాను బాగుంటే చాలు, తను బయటపడితే చాలు అనే ఆలోచన కెయిలా ప్రజలకు కూడా ఆ విధముగానే ఆలోచించి ఉంటారు. రాజు దావీదు మన ప్రాంతములో ఉన్న విషయము చెప్పకపోతే మనల్ని ఏమైనా చేస్తాడేమో అని వారు అనుకొని కూడా ఉండి ఉండవచ్చు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, మన పరిస్థితి కూడా అంతే. మనతో ఉండేవారు మన పక్షమునే మాట్లాడతారు అనుకున్నవారు, మన కొరకే జీవిస్తున్నాము అని చెప్పేవారు పరిస్థితులను బట్టి మనల్ని తృణీకరిస్తారు. శ్రమలు వచ్చినప్పుడు వారి స్వార్థము వారే చూసుకుంటారు. అయితే మనుషులు మనకు విరోధముగా ఉన్నప్పటికీ, పరిస్థితులు మనకు వ్యతిరేకంగా మారుతున్నప్పటికీ, మంచి చేస్తున్నా చెడు ఎదురైనప్పటికీ మనము కృంగిపోవలసిన అవసరము లేదు, భయపడవలసిన పని లేదు. ఎందుకంటే మారని దేవుడు, మార్పులేని రక్షకుడు మనతోనే ఉన్నాడు. మన పక్షముగా మాట్లాడతాడు, మనల్ని వారి చేతికి అప్పగించడు. అందు నిమిత్తమనే దావీదు ఈ విధముగా కీర్తిస్తున్నాడు. అన్యులు నా మీదికి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయచూచున్నారు. వారు తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకున్న వారు కాదు. ఇదిగో దేవుడు నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణము ఆదరించువాడు అని అన్యులు మన శత్రువులు, మన ఆరోగ్య సమస్యలు, మన ఆర్థిక ఇబ్బందులు మన మీదికి ఈ రాత్రి లేచిన మనల్ని పట్టుకొని కృంగదీయాలని, బలహీనపరచాలని చూస్తున్నాయేమో. అందులోనూ అవి చిన్న సమస్యలు కాకపోవచ్చేమో, బలమైనవే, మనము వాటిని ఎదుర్కొని లేనివై కూడా ఉండి ఉండొచ్చేమో. అయినప్పటికీ మనము దిగులు పడొద్దు. మనము నమ్మిన దేవుడు మనతో పాటు ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన నిత్యుడు, ఆయన మనకు సహాయకుడు. ఆయన వారి చేతికి, అంటే ఆ సమస్యల చేతికి మనల్ని అప్పగించడు. నిజమే కావచ్చు ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమలు, శోధనలు, కష్టాలు ఈ రాత్రి మనతో పాటు ఉన్నాయి. అయినప్పటికీ దేవుడు వాటికి మనల్ని అప్పగించలేదు. దావీదు వెంట సౌలు పడినట్లు ప్రతిదినము అనుక్షణము మన వెంట కూడా శత్రువులు, విరోధులు, సమస్యలు పడుతున్నాయేమో. అయినా మనము కృంగిపోవద్దు.
ఆ రోజు దావీదు కృంగిపోలేదు. దావీదు గుర్తించాడు, దేవుని సహాయము నాకుంది అని. నా వెంట పడుతున్న సౌలుకు దేవుని సహాయము లేదు అని, దేవుని తోడు లేని ఈ ప్రజలు, ఆయన్ని విశ్వసించని జనులు ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరని మనము తెలుసుకొని ధైర్యము కలిగి విశ్వాసముతో బలముతో ఈ జీవితయాత్రను సాగించుదాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రణాళిక ఉన్నవారిని ఎవరు నాశనము చేయలేరు. మన చుట్టూ శత్రువులు ఉన్నా, కుట్రలు జరిగినా దేవుడు తన ప్రజలను కాపాడుతాడు. దేవుడు మన అడుగులను నడిపించేవాడు, మన మార్గాన్ని దాచేవాడు. మన జీవితము మన శత్రువుల చేతిలో కాదు, మన దేవుని చేతిలో ఉంది. అందుకే తొంభై ఒకటో సంకీర్తన మొదటి రెండు వచనాలను చూస్తే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకాశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, సౌలు దావీదును వెతికినను అతని చేతికి దావీదు చిక్కలేదు. ఎందుకంటే దేవుని చేయి దావీదు మీద ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునిపై విశ్వాసముంచినప్పుడు ఆయన మన శత్రువుల చేతిలోకి మనల్ని అప్పగించడు. ప్రతి కష్టము, ప్రతి ఆయాసములో దేవుడు మనకు రక్షకుడై ఉంటాడు. మనకు శత్రువులు ఉన్నా మన దేవుడు మరింత బలవంతుడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మనము దేవుని ఆశ్రయించి ఆయన్ని దేవునిగా కలిగి మన జీవితాన్ని ఆయన చేతులకు అప్పగించుకొని మనము ముందుకు నడిచినట్లయితే దావీదును కాపాడిన దేవుడు ఈ రాత్రి నిన్ను నన్ను కాపాడే శక్తిమంతుడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటకి రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ స్థితిలోనే ఆ స్థలములోనే కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవున్నవాడవు, అనువాడవు, గొప్ప దేవుడవు, మా ప్రార్థన వినే దేవుడవు, మా మొరలకు చెవియోగే దేవుడవు. తండ్రి, మీకే వందనాలు. అయ్యా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు మాతో నాతో మాట్లాడి సూటిగా తేటగా అయ్యా మమ్మల్ని ఎంతగానో బలపరిచిన మీ అమూల్యమైన మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యలతో, ఏ ఏ ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో వారందరినీ తండ్రి మీరు బలపరిచే దేవుడవు. ప్రభువా, మరి ప్రతి సమస్యలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు మమ్మల్ని తరుముతున్నప్పటికీ వాటన్నిటినీ జయించగలిగేటటువంటి ధైర్యమును మేము కలిగి ఉండాలని, మీ పైన విశ్వాసము కలిగి ఉండాలని వాక్యము ద్వారా తండ్రి మీరు మాతో మాట్లాడారు. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము వింటూ మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని వేడుకొనుచున్నా. దేవా, ప్రాముఖ్యముగా ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని మీ క్షేమకరమైన రెక్కల చాటున బిడ్డలను భద్రపరచమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ తండ్రి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. తండ్రి, జీవము మరియు స్వస్థతకు మూలమైన పరిశుద్ధుడా, ఈ రాత్రి తండ్రి నవీన సత్య అనే చిన్నారి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతిదినము ఆ బిడ్డ గురించి మేము ప్రార్థిస్తూ ఉండగా మా ప్రార్థనలను మీరు వింటున్నారని మేము స్థిరముగా నమ్ముచున్నాం. దేవా, ఈరోజు చిన్నారి బిడ్డ నవీన సత్య తన మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భముగా మీకే వేలాది వందనాలు. ఈ లోకములో ఆ చిన్న బిడ్డకు మరొక సంవత్సరమును, మరొక పుట్టినరోజును దయాకిరీటముగా ఇచ్చినందుకు మీకే కృతజ్ఞతలు. అయ్యా, మీ అత్యంత ప్రేమగల చేతుల్లో ఆ చిన్నారి బిడ్డ జీవితాన్ని మేము ఉంచుతున్నాం. ప్రభువా, ఈ ప్రత్యేకమైన రోజున నవీన సత్యకు మీ శాంతిని, అంతులేని ఆనందాన్ని దయచేయండి. ఆమె మనసు, హృదయము సంతోషముతో నిండిపోవాలి. ఆమె జీవితంలో ప్రతిదినము మీ దీవెనలను, మీ ఆశీర్వాదాలు నిరంతరము ఉండేలా మీ కృపను దయచేయండి. అయ్యా, ఆమె చిన్న అడుగులు వేసే ప్రతి చోట మీరు వెలుగుతో ఆ బిడ్డను నడిపించండి. తండ్రి, మీరన్నిటినీ చేయగల గొప్ప వైద్యుడు, మీ కుమారుడైన యేసు క్రీస్తు నామములో ఆ చిన్న బిడ్డ రక్త క్యాన్సర్ అనే ఈ బలహీనతపై మేము మీ శక్తిని ఈ రాత్రి ప్రకటిస్తున్నాం. దేవా, నవీన సత్య శరీరంలో బలహీనముగా ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని, ప్రతి భాగాన్ని మీ దివ్యశక్తితో తాకి పునరుద్ధరించండి. అయా, మీ రక్తాన్ని, ఎముక గుజ్జును సంపూర్ణముగా శుద్ధి చేయండి. అనారోగ్యము ప్రతి ఒక్క ఆనవాళ్లు తొలగిపోవాలి. ప్రతి చికిత్స ద్వారా మీ స్వస్థత శక్తి ప్రవహించి ఆమె దృఢంగా ఆరోగ్యంగా మార్చబడాలి. ఆమె ముఖములో ఆ నవ్వు, ఆ శక్తి తిరిగి వస్తాయని అయా ఈ రాత్రి మేము నమ్ముతున్నాం. సత్యకు పోరాడే బలాన్ని, ఓపికను, విశ్వాసాన్ని దయచేయండి. ఈ పరిస్థితిని ధైర్యముగా ఎదుర్కొంటున్న ఆమె తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు మీరే ఆదరణకర్తగా, భద్రతగా ఉండండి. వారికి ధైర్యము, నిరీక్షణ, విశ్రాంతినివ్వండి. ప్రభువా, నవీన సత్య ఇంకా అనేక సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యముతో జీవించి మీ మహిమ కొరకు ఒక గొప్ప సాక్షిగా ఉండాలని ఈ రాత్రి ఆ బిడ్డ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి తండ్రి. అకాల వర్షాల ద్వారా బిడ్డలు నష్టపోయిన పంటను తిరిగి రెండంతలుగా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తుఫాను అల్లకల్లోలము చేస్తూ ఉండగా నా తండ్రి, ఆ ప్రాంతంలో మీరుండండి నాయన, బిడ్డలతో మీరుండండి నాయన. అయ్యా, ఏ బిడ్డకు ఏ హాని జరగకుండా, ఏ బిడ్డ ఏది నష్టపోకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండి ప్రతి విధమైన సహాయము బిడ్డలకు అందులాగున మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా మీరే బిడ్డల చేపట్టుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న, ఉన్నతమైన చదువులు చదువుతున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ఏ బిడ్డకు ఏ అక్కర, ఏ అవసరత ఉందో దాని ప్రకారము కావలసిన సహాయము అందించగల సమర్థుడమైన దేవుడవన్న విశ్వాసముతో ఈ రాత్రి బిడ్డలందరినీ పాదసన్నిధిలో పెడుతున్నాను. దేవా, బిడ్డలను కనికరించండి, బిడ్డలకు తోడుగా ఉండండి. ఒంటరితనాన్ని బిడ్డల నుండి దూరపరిచి మీరే బిడ్డలకు తోడుగా ఉండి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి స్థిరమైన వ్యాపారాన్ని, స్థిరమైన ఉద్యోగాన్ని, అయా స్థిరమైన ఉన్నత విద్యను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా అచ్చోట రక్షణ సువార్త అందించబడి అయ్యా అనేకులు మీ రక్షణ మార్గములో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చండి. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండి అయ్యా మీరే కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్నా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత ఈ రాత్రి మీ వైపు చూస్తున్నారు తండ్రి, వారందరి న్యాయమైన కోరికని రాత్రి తీర్చి మీ కృపల బిడ్డలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపచేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.